Good morning. నిన్న ఒకళ్ళు అంటున్నారు, జై శ్రీరామ్ అని చెప్పమాకండి మీరు, జై శ్రీరామ్ అని చెప్తే అందరూ ముస్లిమ్స్, క్రిస్టియన్స్, అన్ని మతాల వాళ్ళు చూస్తారు, మీరు హిందుత్వాన్ని ఎందుకని అంత ప్రచారం చేయాలనుకుంటున్నారు అన్నారు. సరే, అయిపోయింది. నిన్న ఏదో గ్రహణం గురించి చెప్తూ, గ్రహణాన్ని పెద్దగా తీసుకోమాకండి, నిద్రలో పోకుండా ఉండమాకండి, ఇబ్బంది పడమాకండి, మీకు ఎవరన్నా దానాలు ఇచ్చుకోమంటే మీకు స్తోమత ఉంటే ఇచ్చుకోండి, లేకపోతే లేదు అని చెప్తే ఒక బ్రదర్ కామెంట్ పెట్టాడు, నువ్వు బ్రాహ్మలు అనుకుంటా అలాగే అలాగే చెప్తున్నావు అని చెప్పి కొంచెం కులం పేరెత్తి మాట్లాడాడు. ఒక హిందువులు కాబట్టే నువ్వు కాపు, రెడ్డి, కమ్మ, లేదు అంటే బ్రాహ్మలు, లేదంటే ఇంకో కులం అని చెప్పి మాట్లాడతాం. అదే ఎస్సీ ఎస్టీని, దళితుల్ని నువ్వు మాట్లాడు, నువ్వు దళితుడివా, నువ్వు ఎస్సీ ఎస్టీవా, నువ్వు మాలా, నువ్వు మాదిగా, లేకపోతే అడవిలో జాతి మనుషులు అన్నా కూడా కేసులు అవుతున్నాయి. అందుకే నేను కూడా చెప్పేది ఏంటంటే, యూట్యూబ్లోకి వచ్చి మాకు కూడా విదేశాల్లో ఏ చట్టాలు ఉన్నాయో అవే కావాలి. హిందువుల జోలికొచ్చి హిందువుల్ని, హిందూ మతాల్ని కించపరిచిన కఠినమైన శిక్షలు ఉండాలి అని చెప్పి నేను కూడా చెప్తున్నా. రిజర్వేషన్ అనేది కొంతమంది కులానికి కాదు, ప్రతి కులస్తులు అవమానపడుతున్నారు, ఏ కులం వాళ్ళైనా అవమానపడుతున్నారు. ప్రతి కులం జోలికొచ్చి కులం పేరెత్తి మాట్లాడితే నాలుగు కోసే విధంగా శిక్షలు ఉండాలి అని చెప్తున్నా నేను. అర్థమైందా? బ్రాహ్మణులనా అని మాట్లాడాడు. నువ్వు పుట్టిన దగ్గర నుంచి, నువ్వు పుడతావన్న దగ్గర నుంచి నువ్వు చచ్చేదాకా నీతో పాటు ఉండేది బ్రాహ్మడే. నీ కడుపులో పడ్డ దగ్గర నుంచి పూజారి గారు ఏమన్నా మంచేనా చెడేనా, ఏం కావాలి, ఏం చేయాలి, ఎలా ముహూర్తం పెట్టుకోమంటారు, చచ్చిన తర్వాత ఈడు మంచి ముహూర్తమైనా చచ్చాడు ఈడు, ఎట్లాంటి వాడు అని పోయేదా బ్రాహ్మణుల దగ్గరికి. అర్థమైందా? కులాల పేర్లు ఎత్తి మాట్లాడినా, బ్రాహ్మలు అని చెప్పి కించపరిచే విధంగా హేళనగా మాట్లాడినా నాలుకలు కోసి అవతల పడేస్తారు. ఇదురుకలా కాదు హిందువులంటే. మనందరం హిందువులం ఏకమత్యంగా ఐకమత్యంగా ఉండాలి. అంతే కదా అని రెచ్చిపోయి కనుక లేడీస్తో మాట్లాడితే అల్లటప్ప కాదు. అర్థమవుతుందా? ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. చట్టాలు చాలా కఠినంగా రావాలి. మాకు రిజర్వేషన్స్ కావాలి హిందువులకని అడుగుతున్నాం మేము కూడా. మాకు సపరేట్గా చక్కగా రాసేవాళ్ళు ఉండాలి. ఈ చట్టానికి ఇది, ఈ మాట్లాడితే ఇది, ఇలా మాట్లాడితే ఇది అని. అర్థమైందా? ఎప్పుడో మిమ్మల్ని free bus ఎక్కిస్తే కానీ ఇలాంటి వాళ్ళందరినీ తోలు తీసి బయటపడేస్తారు. ఇట్లాంటి వాళ్ళని మిమ్మల్ని అందరినీ ఒక చోట కూర్చోబెట్టి ఎప్పుడో free bus ఎక్కిస్తాను, అప్పుడు శుభ్రంగా అది. అర్థమైందా? ఇంకోసారి కులం పేరెత్తి మాట్లాడితే భయపడే విధంగా ఉండాలి. కామెంట్లు పెట్టేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పెట్టండి. గవ్వలేసే వాళ్ళని, జ్యోతిషాలు చెప్పేవాళ్ళని, డబ్బులు దొబ్బేసే వాళ్ళని ఏం మాట్లాడరు. మామూలుగా ఒరే బాగుండండిరా నాయన, చక్కగా ఉండండిరా అని చెప్పి మంచిగా చెప్తుంటే నీకు కులం పేరెత్తి మాట్లాడతావా, అంత అలుసా నీకు బ్రాహ్మలంటే? అర్థమైందా? జాగ్రత్త.